News. Lady don Aruna వ్యవహారం మలుపులు తిరుగుతోంది. ఆమెపై ఏ స్టేషన్లో ఏ కేసు నమోదవుతుందో అర్థం కాని పరిస్థితి ఉంది. గతంలో నమోదైన కొన్ని కీలక కేసుల్లో అరుణ పాత్ర ఉందన్న కోణంలోనూ పోలీసులు విచారిస్తున్నారు. సంచలనం సృష్టించిన మర్డర్ కేసుల్లో కూడా అరుణ గ్యాంగ్ ఉందని అనుమానాలను పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. దీంతో లేడీ డాన్పై మరిన్ని కేసులు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
సామాన్యురాలి నుంచి డాన్ గా మారిన అరుణ వ్యవహారం ఇప్పుడు నెల్లూరు జిల్లా పోలీసు వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. అరుణ అరాచకాలపై ఫిర్యాదు చేసేందుకు బాధితులు ఒక్కొక్కరుగా బయటికి వస్తున్నారు. బిల్డర్ను బెదిరించిన కేసులో అరుణ అనుచరులను పోలీసులు అరెస్టు చేశారు. కస్టడీలో పలు సంచలన విషయాలు వెలుగు చూశాయి. వెంకటేశ్వరపురానికి చెందిన వేణు, రాజా, అఫ్సర్, మునీర్, గణేష్, ఎలీషాలను పోలీసులు ప్రశ్నించారు. వారు అరుణ అరాచకాల చిట్టాను పోలీసుల ఎదుట చెప్పేశారు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో తన స్నేహితురాలు రాజేశ్వరి ఇంటిపై దొమ్మికి పాల్పడింది అరుణ. గంజాయి బ్యాచ్ ని రౌడీ మూకలని వెంట తీసుకుని వెళ్లి మరీ ఇంటిని ధ్వంసం చేసిందే. ఆ తర్వాత బాధితురాలిపైనే పోలీసులకు ఫిర్యాదు చేసిందే. కోవూరులో దొమ్మికి పాల్పడిన అరుణ అనుచరులు ఎవరా అని పోలీసులు ఆరా తీస్తున్నారు. ఒంగోలు జిల్లా జైలులో ఉన్న అరుణపై ఇటీవల నవాబుపేట పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యింది. ఆస్తి వివాదంలో తలదూర్చి గన్తో బెదిరించింది అన్న ఫిర్యాదుతో అరుణపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో లేడీ డాన్ను కస్టడీకి తీసుకునే అవకాశాలు ఉన్నాయి. విజయవాడకు చెందిన ఓ యువకుడికి ఉద్యోగం ఇప్పిస్తానని మోసం చేసింది. బాధితుడు కోవూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసే అవకాశముందని తెలుస్తోంది. ఇటీవల హిజ్రా హాసిని మర్డర్ జరిగింది. ఈ కేసులో అరుణ అనుచరుడు భూపతి నిందితుడిగా ఉన్నాడు. దీంతో హత్య కేసులో అరుణ ప్రమేయం కూడా ఉంటుంది అనే చర్చ పోలీసు వర్గాల్లో జరుగుతోంది. ఒంగోలులో సంచలనం సృష్టించిన వీరయ్య చౌదరి హత్య కేసులో నెల్లూరుకు చెందిన ఇద్దరు రౌడీ షీటర్ల హస్తం ఉంది. దీంతో ఆ హత్య కేసులో అరుణ పాత్ర ఉందనే కోణంలోనూ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అరుణ కేసులను మినిట్ మినిట్ డీజీపీ కార్యాలయం మానిటరింగ్ చేస్తోంది. గన్తో బెదిరించిన కేసుతో పాటు 2-3 హత్యల కేసుల్లో కూడా అరుణపై త్వరలోనే కేసులు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్లు పోలీసు వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇవన్నీ చూస్తుంటే మరో 2-3 నెలలు అరుణ బయటికి వచ్చే అవకాశాలే కనిపించడం లేదు. ఒక కేసులో బెయిల్ వస్తే మరో కేసులో అరెస్టు చేసి విచారించాలని పోలీసులకు పైనుంచి ఆదేశాలు వచ్చినట్లు టాక్ వినిపిస్తోంది. దీంతో అరుణ అరాచకాలపై ఆమె అనుచరులపైన పోలీసులు సీరియస్ గా దృష్టి సారించారు. 3 రోజుల కస్టడీలో అరుణ నోరు విప్పకపోవడంతో ఆమె అనుచరుల నుంచి కూపీలాగుతున్నారు. మరోవైపు గత ప్రభుత్వ హయాంలో దిశ పోలీస్ స్టేషన్ను కేంద్రంగా మార్చుకొని సాగించిన అక్రమాలపై కూడా స్పెషల్ టీం దర్యాప్తు చేస్తున్నట్లు తెలుస్తోంది.